హాయ్ అండి అందరికీ. విజయవాడ నుంచి పది కిలోమీటర్ల దూరంలో తాళేపాలెం గ్రామంలో కోటిలింగేశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళేదారి అయితే అస్సలు బాగోలేదు. వెళ్ళాలి అనుకుంటే ఈవినింగ్ ఫైవ్ లోపే వెళ్ళండి. ఇంకా చెప్పాలి అనుకుంటే మార్నింగ్ వెళ్తే ఇంకా బాగుంటుంది టెంపుల్ అయితే మాత్రము. ఈ గుడిలో మొత్తము ఏడు గుడులు ఉంటాయి. ఈ గుడిని రెండు వేల పదహారులో శంకుస్థాపన చేసింది మన సీఎం చంద్రబాబు గారు. ఈ గుడిని రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కోటిలింగేశ్వర దేవాలయంగా పిలుస్తారు. ఇదైతే ఫస్ట్ టెంపుల్ అన్నమాట. ఇది ఇలా ఎంటర్ అవ్వంగానే శివలింగం, పెద్ద శివలింగం అన్నమాట. శివలింగంకి చుట్టూ లోటస్, దాని చుట్టూ నా నాగేంద్రుడు చుట్టుకుని ఉంటారు. చూడటానికి చాలా బాగుంటది. కింద అయితే మాత్రం శివలింగాలు ముఖ అవతారంతో నామాలు పెట్టి చాలా బాగా చేశారు. చూడటానికి అయితే చాలా బాగుంది. ఇదంతా గుడి చుట్టూ అన్నమాట ఇదంతాను. ఇక్కడ ఇంకా లింగాలు ప్రతిష్ఠించాలంట. ఇవైతే మాత్రము పూజలు చేయించినప్పుడు అలాగా మాత్రం ప్రతిష్ఠ ప్రతిష్ఠిస్తా ఉంటారన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా అమ్మవారు, భద్రకాళి అమ్మవారు. ఇంకా ఇక్కడ ఐదు ప్రతిమల్లాగా పెట్టారు. ఒకటేమో ఆ భద్రకాళుడు అవతారంతో శివుడు దర్శనమిస్తారు. ఇక్కడ భద్రకాళి అమ్మవారు మామూలు శివుడు అవతారంతో దర్శనమిస్తారు. అమ్మవారి అవతారంలో కూడా దర్శనమిస్తారు. శివుడు, పార్వతి, ఆ కుమారస్వామి, విఘ్నేశ్వరుడు కూడా ప్రతిమ కూడా ఉంటది ఇక్కడ. ఇదైతే మాత్రం గుడి ఎంట్రన్స్. ఇది వచ్చేసరికి సెకండ్ ఎంట్రన్స్. చూడటానికి అయితే చాలా బాగుంది కదా, వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లోను. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఇది కలర్ఫుల్ గా అయితే మాత్రం చూడటానికి చాలా బాగుంది. ఇక్కడ ఇంకో టెంపుల్ వచ్చేసరికి శివుడు అమ్మవారితో దర్శనం ఇస్తారనమాట పక్క పక్కన. ఇదే సెకండ్ గుడి. ఇక్కడ కూడా లోపల శివలింగాలు చాలా బాగున్నాయి చూడటానికి. అక్కడ చుట్టూ కలర్ఫుల్ గా లైట్లు కనిపిస్తున్నాయి కదా, వాటిలో మాత్రము వినాయకుడు ఒక్కొక్క అవతారంతో ఒక్కొక్క దర్శనం ఇస్తూ కనిపిస్తారు. ఇంకా బయటకు వచ్చేసరికి పక్కనే ఇంకో టెంపుల్ ఉందన్నమాట. మరకతమణి రాయితోనూ కొన్ని గుడుల్లోనే చూస్తాము. ఇక్కడ పైన వచ్చేసరికి బంగారు శివలింగంతో దేవుడు దర్శనమిస్తారు. చుట్టూ అయితే వీడియో తీయనివ్వలేదు, అందుకని తీయలేదు. మరకతమణి అన్నాను కదా, ఇది ఆ టెంపుల్. ఇక్కడైతే మాత్రం పంచముఖి వినాయకుడు, ఇక్కడ కుమారస్వామి, గోవింద స్వామి, అలాగే శివుడు మూడు ముఖాలతో దర్శనమిస్తారనమాట. మరకతన రాయితో మాత్రం అసలు దేవుడు చూడటానికి చాలా బాగుంది. అమ్మవారు కూడా ఉన్నారు. చూసారు ఎంత చక్కగా ఉన్నారో చూడడానికి. ఇక్కడైతే శివరాత్రికి పూజలు బాగా జరుగుతాయంట. అంతేకాదు కార్తీక మాసంలో హోమాలు, అన్నదానాలు బాగా జరుగుతాయి. పక్కనే గోశాల కూడా ఉంది. ఇక్కడ నక్షత్రవనంలో ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. ఇక్కడ టెంపుల్ అయితే మిగతాయి మూసేసి ఉన్నాయి, అందుకని చెప్పి ఇంకా నేను మిగతాయి ఏం చూపించట్లేదు. ఇక్కడ నాగప్రతిష్ఠలు కూడా చేశారు. ఈ టెంపుల్ అయితే చూడటానికి చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు ఈ టెంపుల్ అయితేను. ఎక్కువ మాక్సిమం మార్నింగ్ రావడానికి ప్రిఫర్ చేయండి. ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.